చూడయ్యా, నిన్ను కూడా ఈ పిల్లల్లాగా కాన్వెంట్లో చదివించాడు. నువ్వు లయోలాలో రాణించట్లేదని చెప్పి విజేతలో, విజేతలో డుమ్కి కొడుతున్నా అని చెప్పి వాణిలో, అక్కడ డుమ్కి కొడుతున్నా అని చెప్పి అరవిందాలో వేసి హాస్టల్లో మీ నాన్న అక్కడ కూర్చొని ఏడ్చిన రోజులు ఉన్నాయి. అందుకు మీ నాన్న కెలికేసినట్టు నచ్చినట్ట. మరి ఈ నిన్ను అర్థం చేసుకొని ఎండాకాలం సెలవులో నిన్ను బేవర్స్గా తిరగనీయకుండా మరి మా అబ్బాయికి విద్య నేర్పండి అని చెప్పి ఒక మెడికల్ షాప్ దగ్గర తీసుకుని రూపాయి జీతం లేకుండా నేర్పాడు. మరి అందుకు మీ నాన్న కెలికేసినట్ట. మరి నువ్వు ఈరోజు ఆ విద్యలోనే ఉన్నావు, అది నీకు తెలియాలి. మరి ఈరోజు ఇంగ్లీష్ రాయగలుగుతున్నావు, చదవగలుగుతున్నావు అంటే మరి మీ నాన్న నిన్ను నచ్చనోడా కెలికేసినట్ట. మరి నువ్వు రాత్రి తాగిన మందు తెల్లారి మధ్యాహ్నం కూడా వాసన వస్తుందని మీ నాన్నకి తెలిసినా అది అడగనందుకు మరి మీ నాన్న నిన్ను కెలికేసినట్ట, నచ్చనోడా. రీసెంట్గా నీ అక్కకి పెళ్లి చేశావు, కార్డు కూడా తండ్రికి ఇవ్వకుండా. మరి ఆ కన్యాదానం చేసిన వాళ్ళు వాళ్ళు ఎంత దరిద్రుల్లో తండ్రి బతికుండా నాకు అర్థం కాలేదు. వాళ్ళు చచ్చిపోయినట్ట, మీ నాన్న చచ్చిపోయినట్ట నాకు అర్థం కాలేదు. మరి 8 ఏళ్ల క్రితం ఒకరిని ప్రేమించి ఈరోజు ఒకరితో పెళ్లి చేసుకుంది అంటే మీరు విజ్ఞత ఉన్నోళ్ళు, మీరు నచ్చేవాళ్ళు, మీ నాన్న నచ్చనోడు, అంతే కదా. అట్లాగే మరి మీ ఫోన్ లిస్టు మరి వాట్సాప్ అవని, ఫేస్బుక్లు, ట్విట్టర్లు మరి మీ తండ్రికి కనపడకుండా బ్లాక్ లిస్ట్లో ఎందుకు పెట్టుకున్నారు అంటే మీరు దొంగలా, మీ నాన్న దొంగ కదా, ఏదో ఒకటి ఉండాలి కదా ఇందులో. మరి దొంగ అయితే మరి మీరు ఇంగ్లీష్ రాయగలిగేవాళ్ళు కాదు, బీటెక్లు ఎల్ఎల్బికి వెళ్ళేవాళ్ళు కాదు కదా. కాబట్టి ఇది చూసిన అందరికీ అర్థం అవ్వాలి, అది మీ విజ్ఞత. నేను ఎప్పుడన్నా మిమ్మల్ని చదువుకున్న వాళ్ళని ఆనందపడతాను. మా నాన్న ఎప్పుడన్నా కోరుకుంటే అయ్యా నువ్వు డిగ్రీలు ఇవ్వలేదు అనుకునేవాడిని. ఎందుకంటే చదువు ఉన్నోళ్ళు, జ్ఞానం ఉన్నోళ్ళు, తెలివిగల అనుకుంటా. మిమ్మల్ని చూశాక నాకు అర్థమవుతుంది మా నాన్న నాకు చదువు ఇవ్వకపోవడం మంచిదే డిగ్రీలు. ఎందుకంటే మీ అంత అజ్ఞానులు, దొంగలు ఉంటారని నాకు అర్థమవుతుంది. ఈ వీడియో చూసిన వాళ్ళకి కూడా అర్థమైంది. అట్లాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్. Thank you. మీకు ఇది అర్థమైన వాళ్ళకి అర్థమైతే, అర్థం కాని వాళ్ళకి కామెంట్ చేయండి.